హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడు మార్నింగ్ టైం 6:30 అవుతుందండి. ఇంక లేచిన వెంటనే ఫస్ట్ రాగి జావ చేశాను. తర్వాత పిల్లలు లేచి బ్రష్ చేశారు. వాళ్ళకి నైట్ నానబెట్టిన బాదం పప్పు పులుసు అయితే ఇచ్చాను. ఈ నానబెట్టిన వాటర్ ఉంది కదండి, ఇదైతే నేను తాగుతాను, హెల్త్కి చాలా మంచిది. నానబెట్టేటప్పుడే బాదం పప్పులు 2 సార్లు వాష్ చేసి నానబెడతాను, అందుకే ఆ వాటర్ తాగితే మంచిదన్నమాట. ఇంకా నేను రుబ్బిన పిండి ఉంది, అదే ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నాను. చట్నీ ఈరోజు ఏం చేయలేదండి. ఇది అవిసె గింజల పొడి. ఇది తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. అన్నం తినేటప్పుడు కూడా రోజు ఒక 2 ముద్దలు ఈ పొడి వేసుకొని కలుపుకొని తింటే చాలా మంచిది. నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే మంచిదన్నమాట. కానీ మా హస్బెండ్కి నెయ్యి వేస్తే నచ్చలేదు. ఇంకా దోశలు వేసేసి దానిలో ఈ పొడి కొంచెం వేసి ఇస్తే టిఫిన్ చేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా టిఫిన్ చేసాము. టైం అయితే 11 అయిపోయింది. ఇంక ఇప్పుడు రైస్ కడిగి పెట్టేసి సాంబార్ పెడుతున్నా. కొన్ని బెండకాయలు వంకాయలు ఉంటే అవి పప్పులో వేసేసి సాంబార్ అయితే చేస్తాను. ఇంకా సాంబార్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే లంచ్ తినిపించేసి నేను కూడా లంచ్ చేస్తాను. ఇంకా పిల్లలు అయితే పడుకోబెట్టేశాను. బయట ఎండ చాలా ఎక్కువ ఉంది కదా, ఇంకా ఈవినింగ్ ఆడుకుందిరిగానని చెప్పి పడుకోబెట్టాను. నేను ఈలోగా వీడియో ఎడిటింగ్ అయితే చేశాను. ఇంకా టైం 3 అయిపోయింది. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వచ్చారు. తను ఇంటికి వెళ్తున్నారనమాట ఆంధ్రాకి. సో ట్రైన్లో తినడం కోసమని ఇలా పులిహోర అయితే చేసి పెట్టాను. ఇక్కడ లైట్ ఆన్ చేసి ఉండడం వల్ల కలర్ అయితే లైట్గా కనిపిస్తుంది కదా మీకు వీడియోలోని, కానీ పసుపు ఎక్కువగానే వేసాను. మళ్ళీ పులిహోర ఏంటి తాలింపు అన్నంలా ఉంది అనుకుంటారు కదా, అందుకోసమనే చెప్తున్నాను. సో తను ట్రైన్లో 7 ఆ టైంకి తింటారు కదా, అందుకోసమని ఇలా పులిహోర చేసి బాక్స్లో అయితే పెట్టాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ 6 అయ్యింది. పిల్లలు అయితే లేచారు. వాళ్ళకి స్నానాలు చేపిస్తే బయట అయితే ఇలా క్రికెట్ ఆడుకుంటున్నారు. కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా వీళ్ళనైతే చదివించాలి.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే టైం ఈవినింగ్ 6 అవుతుంది. ఎండంతసేపు ఇంకా పిల్లలు అయితే పడుకోబెట్టాను. ఇప్పుడు లేపి వాళ్ళని కొంచెం స్నానం అది చేపించి రెడీ చేశాను అనమాట. బయట అయితే క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇంక ఇప్పుడు వాళ్ళని కొద్దిసేపు చదివించాలన్నమాట. మా హస్బెండ్ అయితే ఊరెళ్ళారండి, ఇంటికి వెళ్ళారు. మాకు ఇల్లు అయితే కడుతున్నారనమాట, కొత్త ఇల్లు. సో ఆ పని మీద ఇంటికైతే వెళ్ళారు. నాకు కూడా ఇంటికి వెళ్ళిపోవాలనిపించిందండి. నిన్న తను టికెట్ చేయమన్నప్పుడు, అంటే మా తమ్ముడిని టికెట్ చేయమని చెప్పినప్పుడు అడిగాడు అనమాట, నువ్వు కూడా వచ్చేస్తావా అని. కాకపోతే కొంచెం పని ఉంది ఇక్కడ. అలాగే మా దేవంశికి ఇంటికి వెళ్తే బాడీ నిండా ర్యాషెస్ వచ్చేస్తున్నాయండి. అక్కడ క్లైమేట్ వీడికి సెట్ అవ్వట్లేదు. ప్లస్ ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ ఎండలతో పిల్లలు తిప్పితే ఇంకా వీడికి అస్సలు బాగోదని చెప్పి ఆలోచించాను. ఇంకొకటి ఏంటి అంటే ఇంటి దగ్గర అక్కడ రెంట్ హౌస్లో ఉంటున్నారనమాట. అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవైతే ఇంక చెప్పుకోలేము. అంటే మన ఓన్ హౌస్ కంటే రెంట్ హౌస్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, సిటీలో ఉన్నట్టు ఉండదు. అంటే కోసమనే వెళ్ళలేదు, కానీ మా హస్బెండ్ వెళ్తుంటే నాకు ఫస్ట్ టైం బాధ అనిపించిందండి. అంటే తను వెళ్తున్నందుకు కాదు, మమ్మల్ని తీసుకెళ్ళట్లేదు అని. ఒక్కసారి ఇంటికి అనేసరికి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరినీ మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. మనసంతా ఏదోలా అయిపోయింది అనమాట. ఇంకొకటి ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర పండగ ఉంది. సో మా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు, మేమేమో ఇక్కడ ఉన్నాము. సో అది కూడా బాధగా ఉందన్నమాట. నాకైతే ఇంటికి వెళ్ళి హౌస్ కడుతున్నారు కాబట్టి నాకు నచ్చినట్టు కట్టించుకోవాలి అని ఉంది. ఎవరికైనా సరే సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్ కదండి, మనకు నచ్చినట్టు దగ్గరుండి కట్టించుకోవాలి అని ఉంటుంది కదా. కాకపోతే నాకు అదృష్టం లేదు. మెయిన్ మా దేవాన్ష్ హెల్త్ కోసమే ఆలోచిస్తున్నాం అనమాట, అక్కడ ఉండడం కోసం. తర్వాత అయినా అక్కడే ఉండాలి, కాకపోతే ఈ సమ్మర్ కదా, సో అందుకోసమని ఆలోచిస్తున్నాము. పర్మనెంట్గా హైదరాబాద్లో అయితే ఉండిపోం కదా, ఎప్పటికైనా ఉండాల్సింది ఇంటి దగ్గరే. కానీ కొంచెం వాడికి ఏజ్ పెరిగితే కొంచెం అక్కడ ఇక్కడ కూడా అలవాటు అవుతుంది కదా అని ఆలోచిస్తున్నాము. తనకి హైదరాబాద్ వచ్చిన తర్వాతే హెల్త్ పరంగా అయితే చాలా వరకు రికవర్ అయ్యాడు. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళాము అంటే వెంటనే బాడీ నిండా ర్యాషెస్ వచ్చేసి ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. సో వాడికి కొంచెం ఏజ్ పెరిగే కొలది క్లైమేట్కి అలవాటు పడతాడు అని చెప్పి ఉంటున్నాము ఇక్కడ. ఎప్పటికైనా ఇంటి దగ్గరే ఉండాలి.
ఇప్పుడు టైము ఈవినింగ్ 6:40 అయ్యింది. ఇంక ఇప్పుడు పిల్లలు అయితే చదివిస్తున్నాను. మా దేవాన్ష్ అయితే అస్సలు నా మాట వినట్లేదు. స్లేట్ వర్క్ చేయమంటే చూడండి ఎలా చూస్తున్నాడో, వీడియో వైపే చూస్తున్నాడు. సర్లే అని ఇంక వాడిని పక్కన పెట్టి దేవాన్ష్కి అయితే అబాకస్ నేర్పిస్తున్నాను. మ్యాథ్స్ ఈజీ అవుతుంది కదా అబాకస్ వస్తే, సో అది నేర్పిస్తున్నాను అనమాట. ఆల్రెడీ వాడికి వచ్చు, చిన్న చిన్న సమ్స్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు టైము 7:30 అయ్యింది. ఇప్పుడైతే నేను flaxseeds ఫ్రై చేసి పొడి చేసుకుంటున్నాను. మార్నింగే లేచిన వెంటనే మనము ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూను ఈ పొడి వేసుకొని తాగితే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతామండి. హెల్త్కి కూడా చాలా. ఈ అవిసె గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసమనే మనము వెయిట్ లాస్ ఎక్కువగా అవుతాము ఫాస్ట్గా. సో వీటిని పొడి చేసుకొని తాగితే హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది. నేను ఇప్పుడు అయితే వీటిని ఫ్రై చేస్తున్నాను. నేను ప్రజెంట్ అయితే 58 ఉన్నాను వెయిట్. నేను 54, 55 ఉండేదాన్ని. ఇప్పుడు 3 are 4 kgs అయితే పెరిగాను. కొంచెం లావుగా కనిపించేసరికి అందరూ లావు అయిపోతున్నావు, పందిలా ఉన్నావు, దున్నపోతులా ఉన్నావు, అలా నడుస్తున్నావు ఏంటి, ఇలా కామెంట్స్ చేస్తూనే ఉంటారు కదా. సో నేనైతే 60 క్రాస్ అవ్వకూడదు అనుకుంటున్నాను వెయిట్. సో అందుకోసమనే మనం జాగ్రత్తలో మనం ఉంటే వెయిట్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటాం కదా.
వాళ్ళ డాడీ కోసమని చేసిన పులిహోర ఉంటే పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా నా ఒక్కదానికే రైస్ ఏం పెట్టుకుందాంలే అనిపిస్తుంది.
ఆఫ్టర్నూన్ చేసిన సాంబార్ అయితే కొంచెం ఉంది. సో ఇంకా ఇది మార్నింగ్ బాగోదు కదా, దీన్ని వేస్ట్గా వదిలేయడం ఇష్టం లేక ఇప్పుడు కొంచెం అయితే రైస్ పెట్టుకొని నేనైతే తినేస్తాను. పిల్లలకైతే పులిహోర పెట్టేశాను. ఈలోగా అవిసె గింజలు చల్లగా అయిపోయాయి. వీటిని అయితే మిక్సీ జార్లో వేసి పొడి చేసేసుకున్నాను. దీన్ని ఏదైనా బాక్స్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది, బయట అయితే ఒక 20 డేస్ వరకు మనకి పాడవకుండా ఉంటుంది. సో మార్నింగే వాటర్లో కలుపుకొని తాగాలి, చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతాము. నేనైతే కొంచెం వెయిట్ ఎక్కువ అయ్యేసరికి థైరాయిడ్ అది వచ్చిందేమో అని చెప్పి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. థైరాయిడ్ అది నార్మల్గానే ఉంది. సో కొంచెం హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే వెయిట్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కదా.
ఇప్పుడైతే టైము 9 అయ్యిందండి. ఈరోజు ఫాస్ట్గా తినేసాము, అలాగే ఫాస్ట్గా అన్ని పనులు అయిపోయాయి. మా హస్బెండ్ అయితే లేరు కదా, సో ఇంకా పిల్లలకైతే ఇప్పుడు నిద్ర అయితే రాదండి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకున్నారు కదా ఫుల్గా. సో వాళ్ళకి ఏదో ఒక స్టోరీస్ చెప్తూ అలా నిద్రపుచ్చుతానమాట. సో కొంచెం భయం అయితే వేస్తుంది, మేమే ఉన్నాం కాబట్టి. నాకు దెయ్యాలంటే చాలా భయం, సో అవే గుర్తొస్తూ ఉంటుంది అనమాట మనసు ఇంట్లో లేకపోతే. చూడాలి ఎలా నిద్ర పడుతుందో. ఇప్పటికైతే ఈ vlog ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి vlogతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.